ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం నల్లగుంట్ల గ్రామంలో జరిగిన మెహరాం సంబరాల్లో యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. నల్లగుంట్ల గ్రామంలోని పీర్ల చావడిగుండం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. కత్తులతో కొందరు వ్యక్తులు దాడి చేయడంతో భైరగోని వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి అక్కడికక్కడే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న Markapuram D S P Nagaraju, Yerragondapalem C I Dornala S I Mahesh ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం ఎలా జరిగిందని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మార్కాపురం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాత కక్షల నేపథ్యంలో ఈ హత్య జరిగినట్లు తెలిపారు. అయితే ఈ హత్యలో ఎవరు పాల్గొన్నారు అనే విషయాలను త్వరలోనే వెల్లడిస్తామని, కేసు విచారణ కొనసాగుతుందని, మృతుడిపై ఇప్పటికే హత్య కేసు నమోదై శిక్ష అనుభవిస్తున్నాడని, బెయిల్పై వచ్చినతను ఇప్పుడు హత్యకు గురయ్యాడని తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి హింసా సంఘటనలు మరలా ఈ గ్రామంలో జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ తరఫున మరియు వైసీపీ రెబల్ని ఇద్దరు కంటెస్ట్ చేసుకోవడం జరిగింది. దీనిలో ఒక వర్గం గెలవడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు డిసీజ్డ్ ఉన్నాడో వెంకటేశ్వర్లు అని, సో అప్పుడు వేరే రెబల్ పార్టీకి సపోర్ట్ చేశాడు అనేది వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండే అభియోగం. బోత్ పార్టీస్ కూడా యాదవాసే ఇక్కడ. సో అప్పుడు గెలిచిన సర్పంచ్కి వీళ్ళకి మధ్యలో ఉండే డిస్ప్యూట్స్లో అప్పుడు అతను ఇరవై రెండు ఇరవై రెండు ఫిబ్రవరి ప్రాంతాల్లో ఇప్పుడుండే డిసీజ్డ్ హత్య చేయడం జరిగింది. దానికి కారణం ఆ మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏ ఉండి జరిగింది. తర్వాత కుటుంబం కొంచెం దూరంగా ఉండటం కూడా జరిగింది. రాత్రి ఏదో పీర్లు పండుగ సందర్భంగా ఈ డిసీజ్డ్ ఈ మధ్య ఫ్రీక్వెంట్గా రావటం పోవటం జరుగుతుంది. పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ ఇతను అక్యూజ్డ్, మనం మర్డర్ కేసులో అక్యూజ్డ్ కాబట్టి అది ఇంకా ట్రయల్లో ఉంది కేసు. సో ఈ కడుపులో ఆ రాజకీయ కక్షలు, ఆ వ్యక్తిగత నేపథ్యం అనేది పెట్టుకుని దానికి సంబంధించిన బ్రదర్ కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు కలిసి ఈరోజు వచ్చిన అవకాశంలో ఇప్పుడు ఆ కేసులో ఇతను ఏ వన్, అదే అతన్ని రాత్రి ఇక్కడ హత్య చేయటం జరిగింది. దీని మీద ఏం జరిగింది, ఆ పాత కేసులు ఏం జరిగింది, ప్లస్ ఈ కేసులో సో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, అసలు ఈ దీంట్లో ఉండే రాజకీయ కోణాలు ఏంటి, సో ఒకే పార్టీలో ఇట్లా రెండు వర్గాల కింద నేపథ్యం దాన్ని సంబంధించినవి కూడా విచారించి ఆ దర్యాప్తు సిఐ గారు చేస్తారు. పూర్తి వివరాలు ఇంకా కూడా రిపోర్ట్ తీసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తే అన్ని విషయాలు తెలుస్తాయి.